ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడే తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి బదిలీలు చేస్తూ కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. తెలంగాణలో అధికారులను బదిలీలు చేస్తూ కీలక ఆదేశాలు అయితే ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి అన్నమాట. ఇప్పుడే తెలంగాణ సర్కారు ఈ జారీ బదిలీలకు సంబంధించి జీవో అయితే విడుదల చేసింది. తెలంగాణలో 21 మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. బదిలీ అయిన అధికారులు ఒక అడిషనల్ డీజీ, ఇద్దరు ఐజీలు, ఇద్దరు డిఐజీలు కూడా ఉన్నారనమాట. అయితే ఇప్పుడే ఈ ఆదేశాలు అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ సర్కారు ముఖ్యంగా ఒక్కొక్కరి మళ్ళీ వరుస పెట్టి మళ్ళీ బదిలీలు అయితే చేయబోతోంది ఒక్కొక్క శాఖలోనూ. అందులో భాగంగా మనకి ఈ పోలీస్ శాఖలో ఐపీఎస్లను అయితే బదిలీ అయితే చేయడం జరిగిందనమాట. 21 మందిని అయితే చేశారు. దానికి సంబంధించి ఇప్పుడే కీలక ఆదేశాలు అయితే విడుదల అవడం అయితే జరిగింది. సో వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అయితే అందించాను అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.